trivikram venkatesh సినిమాకు ప్యాన్ ఇండియన్ మ్యూజిక్ డైరెక్టర్. మాటల మాంత్రికుడు trivikram srinivas చివరిగా సూపర్ స్టార్ మహేష్ బాబుతో కలిసి గుంటూరు కారం సినిమా చేసిన విషయం తెలిసిందే. భారీ అంచనాల మధ్య విడుదలైన ఈ సినిమా ఆశించిన స్థాయిలో ప్రేక్షకులను ఆకట్టుకోలేకపోయింది. గతంలో మహేష్ త్రివిక్రమ్ కాంబినేషన్లో వచ్చిన అతడు, కలేజా సినిమాలు మంచి విజయాలను అందుకోవడంతో గుంటూరు కారం సినిమాపై భారీ అంచనాలు పెట్టుకున్నారు అభిమానులు. కానీ ఈ సినిమా విడుదలైన తర్వాత మిక్స్డ్ టాక్ సొంతం చేసుకుంది. ఐదేళ్లకోసారి జనరేషన్లే మారిపోతున్నాయి. ఆఫ్టర్ ఆల్ కాంబినేషన్ ఎంత బాస్? త్రివిక్రమ్ కూడా ఇదే ఫాలో అవుతున్నారు ఇప్పుడు. ఎంతకాలమని ఒకే మ్యూజిక్ డైరెక్టర్తో పనిచేస్తామంటూ venkatesh కోసం తమన్ను పక్కన పెట్టి పాన్ ఇండియన్ మ్యూజిక్ డైరెక్టర్ వైపు అడుగులేస్తున్నారు గురూజీ. మరి మాటల మాంత్రికుడు మనసు దోచిన ఆ సంగీత సంచలనం ఎవరు? trivikram venkatesh కాంబినేషన్ల కోసం చాలా ఏళ్లుగా వేచి చూస్తున్నారు ఫ్యాన్స్. అది ఇప్పటికి కుదిరింది. నువ్వు నాకు నచ్చావు, మల్లీశ్వరి లాంటి సినిమాలు రైటర్గా ఉన్నప్పుడు venkatesh కి మాట ఇచ్చారు గురూజీ. ఇప్పుడు దర్శకుడిగా అదిరిపోయే సినిమా ప్లాన్ చేస్తున్నారు. trivikram మార్క్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ ఇది. అయితే ఈ ప్రాజెక్ట్లో తమన్ లేరని తెలుస్తుంది. ఒక్కో సీజన్లో ఒక్కో సంగీత దర్శకుడితో ట్రావెల్ అవుతుంటారు త్రివిక్రమ్. మొదట్లో అతడు, కలేజాకు మణిశర్మ, జల్సా, జులై, అత్తారింటి దారేది, సన్నాఫ్ సత్యమూర్తి సినిమాలకు దేవిశ్రీ ప్రసాద్తో కలిసి పనిచేశారు గురూజీ. మధ్యలో ఆ ఆ సినిమాకు మిక్కీ జే మేయర్ సంగీతం అందించారు. అరవింద సమేత నుంచి తమన్తో కనెక్ట్ అయ్యారాయన. వెంకీ సినిమా కోసం తమన్ను కాదని హర్షవర్ధన్ రామేశ్వర్ వైపు త్రివిక్రమ్ వెళ్తున్నట్లు తెలుస్తుంది. కబీర్ సింగ్, యానిమల్తో పాన్ ఇండియన్ మ్యూజిక్ డైరెక్టర్ అయిపోయారు హర్షవర్ధన్. venkatesh కోసం ఈయన్ని గురూజీ లైన్లోకి తీసుకున్నట్లు ప్రచారం జరుగుతోంది. మరి మణిశర్మ, దేవిశ్రీ ప్రసాద్, తమన్ తర్వాత త్రివిక్రమ్ లిస్టులో హర్షవర్ధన్ ఎంట్రీ ఇస్తారా? చూడాలిక.